బాన్సువాడ పట్టణంలోని మైనార్టీ సోదరులకు జమా మసీద్లో రంజాన్ ఉపవాస దీక్షల సందర్భంగా రాష్ట్ర agro industries corporation chairman Kasula Balaraj ఆధ్వర్యంలో మైనార్టీలకు ఇఫ్తార్ విందు, భోజన ఏర్పాట్లు చేశారు. సందర్భంగా కార్పొరేషన్ చైర్మన్ కాసుల బాలరాజు మాట్లాడుతూ రంజాన్ మాసంలో ముస్లింలు ఎంతో పవిత్రంగా ఉపవాస దీక్షలు చేస్తారన్నారు. సందర్భంగా మైనార్టీలు కార్పొరేషన్ చైర్మన్ కాసుల బాలరాజును ఘనంగా సత్కరించారు. కార్యక్రమంలో మాజీ జెడ్పీ కోఆప్షన్ సభ్యులు అలీబిన్ అబ్దుల్లా, జిల్లా మైనార్టీ సెల్ అధ్యక్షులు ఖలేక్, పట్టణ అధ్యక్షుడు మాసాని శేఖర్ రెడ్డి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు అసదుద్దీన్ మోసిన్, సీనియర్ నాయకులు అజీం, షెహేబ్, చంద్రశేఖర్ గౌడ్, అఫ్రోజ్, మన్నన్, రహీస్, నాచుపల్లి ఇక్బాల్, షోహెబ్, అల్తమాస్ సలీం, గుడాల నగేష్, కొట్టం మనోహర్, బిట్ల సురేందర్, కొట్టం గంగాధర్, గొల్ల వెంకన్న యాదవ్, బోడ భాస్కర్, మైనార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.